ओम नमो स्त्री मात्रे नमो नम भूतपेत प्रशाच दिग्वंदनमंत्र शक्यु नानंम दंडनम आहवया घर्षण मूल घर्षण मूला आहयामी संवरण नरवणीयंत्र मात्रे रात्रे सर्व मूलम नरवण्यंत्र नेत्रण శత్రు ఏమదాడి బాణ యంత్రం మీరు శత్రు తర్జించి మాణించేలా చేయడం అంటే నన్ను సంపాదించండి మీకు నీకు సంపన్నంగా విముక్తి పని ఇవ్వడం మాత్రం జరుగుతుంది మూలం బంధనం నలబలి యంత్రం నక్షత్ర వారణం శత్రు ఈ బాణం సంపాదించేలా చేయడం జరుగుతుంది ఇంట్లో శత్రు సమస్య ఉంటే ఫోన్ చేయండి ఏమైనా సమస్యల్లో ఫోన్ చేయండి ఇట్లా ప్రధాన సమస్య ఫోన్ చేయండి స్త్రీ పురుష వశీకరణ సమస్యల్లో ఫోన్ చేయండి మీకు పరిప్రమ పని ఇవ్వడం మాత్రం జరుగుతుంది గుర్యాన్ని సంప్రదించండి నమో స్త్రీ మాత్రే నమో